హాయ్ ఫ్రెండ్స్, మరో సరికొత్త ప్రాపర్టీ అయితే కనుక మీ ముందుకు రావడం జరిగిందండి. చాలా రోజుల తర్వాత మంచి ప్రాపర్టీ అందరికైతే ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. మనకి ప్రొద్దుటూరికి అతి చేరువలో రేట్ తక్కువలో అంటే కనుక ఎంత తక్కువ అంటే అంత రేట్ తక్కువ అండి. ఈ మీరు చూస్తున్నటువంటి వెంచర్ వచ్చేసి చూస్తున్నారు కదా, సిరిపురి కౌంట్ అండి. ఇక్కడ వచ్చేసి మనకు ఐదు సెంట్లు ఐదు సెంట్ల పైగా ఉన్నటువంటి ఓన్ ఫ్లాట్ అనేది తూర్పు పడమరగా ఉన్నటువంటి అయితే కనుక సేల్కి అయితే ఉన్నాయండి. ఈ వెంచర్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ సీసీ రోడ్ అనేది అందుబాటులో అయితే కనుక ఉంది. అలాగే వచ్చేసి అండర్ డ్రైనేజ్, వాటర్, పవర్ ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తున్నారు. సిరిపురి టౌన్షిప్ అనేది వెంచర్ లోనే ఈ వెంచర్ ను ఎక్స్టెన్షన్ అనేది చేస్తున్నారు అనమాట. వెంచర్ పక్కనే మనకు ఇక్కడ వచ్చేసి ఓన్ ప్లాట్ అనేది సేల్ అయితే ఉన్నాయన్నమాట. ముప్పై అడుగులు రోడ్డు, సీసీ రోడ్డు, అలాగే వచ్చేసి అండర్ డ్రైనేజీ, వాటర్, పవర్ అన్ని సమకూర్చి మనకి ప్రొద్దుటూరులోని మడూరు రోడ్డు బైపాస్ కి జస్ట్ అంటే కనుక వంద మీటర్ల దూరంలో అయితే కనుక ఈ వెంచర్ అయితే కనుక అందుబాటులో అయితే కనుక ఉందండి. ఇక్కడైతే ఓన్ ప్లాట్ అయితే సేల్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ వెంచర్ లో మనకు హౌసెస్ కావచ్చు, పార్క్ కావచ్చు, డెవలప్ అనేది ఆల్రెడీ ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది అనమాట. ఈ వెంచర్ ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి లిమిటెడ్ గా అయితే కనుక ఉన్నాయన్నమాట. రీసెంట్ గా అయితే కనుక ఈ వెంచర్ సంబంధించి సేల్ అనేది స్టార్ట్ అనేది జరిగింది అనమాట. చేసిన కొద్ది రోజుల వ్యవధిలోనే రెస్పాన్స్ అనేది బాగా వచ్చిందండి. ఆల్రెడీ నేను ఒక వీడియోని చేసినాను, ఒక ఇన్స్టాగ్రామ్ లో, ఒక ఫేస్బుక్ లో అనేది అప్లోడ్ చేసినాను అనమాట. యూట్యూబ్ సంబంధించి కూడా చేయడం అయితే ఇది ఫస్ట్ టైం. ఇందులో కూడా నేను వచ్చేసి లిమిటెడ్ గా అయితే కనుక హోమ్ ఫ్లాట్ అనేది సేల్ అయితే ఉన్నాయండి. చాలా మటుకు సేల్ అయితే కనుక అయిపోయింది. మనకు తూర్పు పడమరగా విభజించి అయితే కనుక హోమ్ ఫ్లాట్ సేల్ అయితే ఉన్నాయండి. ఐదు సెంట్లు పై చిలుకు ఉన్నటువంటి అయితే కనుక ఇందులో ఉన్నాయి. తూర్పుగా తూర్పు కావాలన్నా తూర్పు ఉన్నాయి, పడమర కావాలంటే పడమర ఉన్నాయండి. ఇకపోతే కనుక ఈ వెంచర్ సంబంధించి అయితే కనుక మనకు మూడు నాలుగు సెంటు బిట్టు కూడా ఇలా అనేది ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తున్నారండి. మీకు ఏదైనా ఈ వెంచర్ సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే కనుక డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఒకసారి లైవ్ వచ్చి విజిట్ చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఈ వెంచర్ సంబంధించి జీపీఎస్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ లో అయితే ఇంకా ప్రొవైడ్ చేస్తానండి. ఈ వెంచర్ నియర్ బై వచ్చేసి మనకు శ్రీచైతన్య స్కూల్ కావచ్చు, అలాగే వచ్చేసి మనకు చాగలమర్రి టు బెంగళూరు నేషనల్ హైవేకి జస్ట్ అంటే కనుక వంద మీటర్ల దూరంలో అయితే కనుక ఈ వెంచర్ అయితే కనుక వస్తుందండి. మనకి ప్రొద్దుటూరు సరౌండింగ్స్ లో ఏ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎత్తుకున్నా కూడా మనకు బైపాస్ కి అతి చేరువలో ఈ రేటు ఉండడం అనేది చాలా అరుదుగా అయితే కనుక ఉందండి. మీరు కావాలంటే విచారించవచ్చు. ప్రొద్దుటూరులోని బైపాస్ సరౌండింగ్స్ లో జస్ట్ అంటే వంద మీటర్ల దూరంలో అయితే కనుక ఉన్నటువంటి వెంచర్లలో కాస్ట్ అయితే కనుక మీరు ఒకసారి కంపేర్ అయితే చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇకపోతే కనుక ఇక్కడ వచ్చేసి సెంట్ కాస్ట్ వచ్చి సెంట్ కాస్ట్ వచ్చేసి మనకు రెండు లక్షల డెబ్బై వేలు అనేది తెలియజేస్తున్నారండి. అది కూడా నెగోషియబుల్ అండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్రొద్దుటూరులో చాలా మంది హోమ్ ఫ్లాట్లు కొనుగోలు చేయాలన్న వాళ్ళకి వచ్చేసి మన వీడియో అనేది రీచ్ కావచ్చు అండి. వాళ్ళకి ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక ఇక్కడ వచ్చేసి మనకు పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఆల్రెడీ అనేది ప్రొవైడ్ అనేది చేసిన అనమాట. ఈ వెంచర్ లో ఆల్రెడీ హౌసెస్ అని కూడా ఉన్నాయి. మనకు ఇప్పుడు చూడొచ్చు, ఇది మెయిన్ రోడ్ అండి, ప్రధాన రహదారి మడూరుకు వెళ్ళే రోడ్డు అండి. ఇక్కడ వచ్చేసి మనకు ఆటో స్టాండ్ కావచ్చు, బస్ స్టాండ్ కావచ్చు, ఈ వెంచర్ కి ఆర్చీకి ముందరనైతే కనుక వస్తున్నాయండి. ఈ వెంచర్ లో ఎవరైనా ఓన్ ఫ్లాట్లు కొనుగోలు చేయాలన్న వాళ్ళు ఒకసారి లైవ్ వచ్చి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి.